Friends, good morning all of you. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంపార్టెంట్ విషయాలు. డిఎస్సికి సంబంధించిన అప్డేటు, టెట్కు సంబంధించిన అప్డేటు, 10th exams, RRB, వీటి గురించి ఈ వీడియోలో డిస్కషన్ చేద్దాం. వీడియోని అయితే లైక్ చేయండి, ఖచ్చితంగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ ఫస్ట్ హెడింగ్ చూస్తే మనకు ఏప్రిల్ తర్వాత డిఎస్సి, ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణపై కమిషన్ సంప్రదింపులు, కమిషన్ నివేదిక తర్వాతే కొత్త నోటిఫికేషన్లు వచ్చే ఛాన్స్, 4000 నుంచి 5000 పోస్టులతో డిఎస్సి వేసే అవకాశం. ఇక్కడ మనం వివిధ వార్తా పేపర్లో రకరకాలుగా అయితే చూసినాం, 5000 నుంచి 6000 ఈ విధంగా. ఇప్పుడేమో 4000 నుంచి 5000 అంటున్నారు. అయితే మొత్తానికైతే 4000 నుంచి 6000 వరకు పోస్టులు ఉండే అవకాశం ఉంది. ఈ 4000 నుంచి 6000 పోస్టులకు సంబంధించి ఇంతకుముందు గత ప్రభుత్వం ఉన్నప్పుడు నోటిఫికేషన్ ఇచ్చిండే. అందులో జిల్లాకు ఒక్కో సబ్జెక్టుకు ఒక్కో పోస్టు మాత్రమే ఉండే, ఒక్కో పోస్ట్ ఉండే, జీరో పోస్టులు కూడా ఉండే. ఇప్పుడు కూడా వచ్చే నోటిఫికేషన్లో మనకు కొన్ని సబ్జెక్టులకు సంబంధించి అసలు పోస్టులే ఉండే అవకాశం అయితే లేదు. ఇక వివరాలకు వెళ్తే, రాష్ట్రంలోని సర్కారు బడుల్లో ఖాళీగా ఉన్న టీచర్ పోస్టుల భర్తీకి నిర్వహించే డిఎస్సి నోటిఫికేషన్ కాస్త ఆలస్యమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రభుత్వం రిలీజ్ చేసిన జాబ్ క్యాలెండర్ ప్రకారం ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఇవ్వాల్సి ఉంది. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అది సాధ్యమయ్యే పరిస్థితి కనిపించడం లేదు. 3-4 నెలల తర్వాతే కొత్త నోటిఫికేషన్ రావచ్చని అధికార వర్గాలు చెబుతున్నాయి. ఇక్కడ మనం జాబ్ క్యాలెండర్ ప్రకారం అయితే ఫిబ్రవరిలో నోటిఫికేషన్ రావాలి. తర్వాత ఏప్రిల్లో మనకు టెట్ నోటిఫికేషన్ ఉంది, ఇంకో టెట్ నోటిఫికేషన్ ఉంది ఏప్రిల్లో. మరి వీళ్ళు ఏప్రిల్లోనే డిఎస్సి అంటే ఆ ఏప్రిల్లో జరగాల్సిన టెట్టు ఎప్పటికి పోతుందో మరి. గత ప్రభుత్వం రాష్ట్రంలో 5089 టీచర్ పోస్టుల భర్తీకి డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వగా, ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ సర్కార్ గత ఏడాది దాన్ని రద్దు చేసి 11,062 పోస్టులతో కొత్త నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. కొత్త నోటిఫికేషన్కి సంబంధించి టీచర్ రిక్రూట్మెంట్ ప్రక్రియ వేగంగా పూర్తయింది. వచ్చిన ఏడాదిలోనే టీచర్ల నియామక ప్రక్రియ పూర్తి చేసి ప్రభుత్వం రికార్డు సృష్టించింది. ఈ క్రమంలోనే ప్రతి ఏటా ఎన్ని టీచర్ పోస్టులు ఖాళీగా ఉంటే అన్ని పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని గతంలో ప్రభుత్వం ప్రకటించింది. ఇక ఏటా టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ నవంబర్, ఏప్రిల్లో నిర్వహిస్తామని తెలిపింది. దీనికి అనుగుణంగా జాబ్ క్యాలెండర్ను సర్కార్ రిలీజ్ చేసింది. ఈ క్రమంలోనే నవంబర్లో టెట్ నోటిఫికేషన్ ఇవ్వగా ఇటీవలే ఆన్లైన్ పరీక్షలు పూర్తయినాయి. ఈ క్రమంలోనే జాబ్ క్యాలెండర్ ప్రకారం వచ్చే నెల ఫిబ్రవరిలో డిఎస్సి నోటిఫికేషన్ రావాల్సి ఉంది. కానీ కొన్ని టెక్నికల్ సమస్యలతో నోటిఫికేషన్ ఆలస్యమయ్యే అవకాశం ఉంది. ఈ డిఎస్సి నోటిఫికేషన్ ఫిబ్రవరిలో రాకుండా ఏప్రిల్లో ఇట్లా వస్తే వాళ్ళు ఇచ్చిన జాబ్ క్యాలెండర్ ప్రకారం అన్ని నోటిఫికేషన్లు కూడా కొంచెం ముందుకు పోయే అవకాశం ఉంది.
కమిషన్ రిపోర్ట్ తర్వాతే దేశవ్యాప్తంగా ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల వర్గీకరణ చేసుకునే అధికారం రాష్ట్రాలకు ఉంటుందని సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. దీనికి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. విభజన కోసం కమిషన్ ఏర్పాటు చేసింది. అన్ని డిపార్ట్మెంట్లలో జరిగిన రిక్రూట్మెంట్ డేటాను 2000 సంవత్సరం నుంచి 2024 వరకు రికార్డులను పరిశీలిస్తుంది. త్వరలోనే రిపోర్ట్ సర్కారుకు ఇవ్వనుంది. ఈ రిపోర్ట్ ఎప్పుడు రావాలంటే జనవరి 6 తారీఖు వరకు లాస్ట్ డేట్ ఉండే. ఆ తర్వాత వాళ్ళు కమిషన్ వాళ్ళు ఇంకో నెల రోజులు గడువు తీసుకున్నారు. అంటే ఫిబ్రవరి 6వ తారీఖు రోజు దీనికి సంబంధించిన నివేదిక ప్రభుత్వానికి సమర్పించాల్సిన అవసరం ఉంది. ఆ తర్వాత క్యాబినెట్లో చర్చిస్తారు. ఆ తర్వాత డిసిజన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి వివరాలను గమనించండి మళ్ళొకసారి. ఆ తర్వాత దానిపై క్యాబినెట్ సబ్ కమిటీలో క్యాబినెట్లో చర్చించనున్నారు. దీని అమలు కోసం లీగల్ ఒపీనియన్ కూడా తీసుకునే అవకాశం ఉంది. ఈ ప్రక్రియలో కొంత టైం పట్టే అవకాశం ఉంది. ఎస్సీ రిజర్వేషన్ల అంశం తేలకుండా ఏ నోటిఫికేషన్ వచ్చే అవకాశం లేనట్టు తెలుస్తుంది. ఈ క్రమంలోనే ఏప్రిల్ మే నెలలో డిఎస్సి నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ ఉందని అధికారులు అంటారు. 5,000 పోస్టులతో డిఎస్సి. గతేడాది డిఎస్సి వేసి 11,000 టీచర్ పోస్టులను సర్కారు భర్తీ చేసింది. ప్రస్తుతం శాంక్షన్ పోస్టులు లెక్కేస్తే సుమారు 10,000 వరకు ఖాళీలు ఉంటాయి. అయితే దీంట్లో ప్రమోషన్ కేటగిరీలో కొన్ని పోతాయి. ఈ లెక్కన సుమారు 4 నుంచి 5,000 పోస్టులతో డిఎస్సి 2025 నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. అయితే ఇప్పుడు నోటిఫికేషన్ వేస్తే 5 జిల్లాలకు టీచర్ పోస్టులే అవసరం లేదని అధికార వర్గాలు చెప్తున్నాయి. ఇక్కడ 5 జిల్లాలలో మీ జిల్లా ఉందేమో ఒకసారి గమనించాలి. నోటిఫికేషన్లో దాదాపు పోస్టులన్నీ ఎస్జిటిలే ఉండే అవకాశం ఉంది. చాలా జిల్లాలో స్కూల్ అసిస్టెంట్లు, పండిత్ పీఈటీలు అవసరం కూడా ఉండదని అంటున్నారు. మిగిలిన జిల్లాలోనూ చాలా తక్కువ పోస్టులు ఉండే అవకాశం ఉంది. మరోసారి టీచర్లను ప్రమోషన్ కల్పిస్తే కొన్ని స్కూల్ అసిస్టెంట్ పోస్టులు పెరగనున్నాయి. నేడు టెట్ కీ విడుదల, నెలాఖరుకు ఫలితాలు. తెలంగాణ ఉపాధ్యాయ అర్హత పరీక్ష ఫలితాలు ఈ నెలాఖరుకు విడుదల కానున్నాయి. ఈ పరీక్షకు సంబంధించి ప్రిలిమినరీ కీ శుక్రవారం అంటే ఈ రోజు విడుదలయ్యే అవకాశం ఉంది. ఈ నెల 27 వరకు అభ్యంతరాలను స్వీకరిస్తారు. 27వ తారీఖు సాయంత్రం 5 గంటల వరకు వీటిని స్వీకరిస్తారు. అనంతరం పాఠశాల విద్యాశాఖ తుదికి ఖరారు చేసి ఫలితాలను ప్రకటిస్తుంది. ఈ నెల 2న ప్రారంభమైన టెట్ పరీక్షలు 10 రోజుల పాటు 20 సెషన్లు నిర్వహించారు. ఇక టెట్ పరీక్షకు మొత్తం 2,75,753 మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకోగా 2,05,278 మంది హాజరయ్యారు. టెట్ పేపర్ 1కు 94,327 మంది దరఖాస్తు చేసుకుంటే 69,476 మంది హాజరయ్యారు. పేపర్ 2 మ్యాథ్స్ అండ్ సైన్స్కి సంబంధించి 93,263 మంది దరఖాస్తు చేసుకున్నారు, 69,390 మంది. తర్వాత పేపర్ 2 సోషల్కి సంబంధించి 88,163 మంది అప్లై చేసి 66,412 మంది ఎగ్జామ్ రాశారు.
ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే మొత్తానికి మనకు మెయిన్గా టెట్కు సంబంధించి ఈరోజు ప్రిలిమినరీ కీ ఇస్తారండి. ఈ ప్రిలిమినరీ కీకి సంబంధించి అభ్యంతరాలు ఏమైనా ఉంటే 27వ తారీఖు సాయంత్రం 5 గంటల వరకు అభ్యంతరాలను స్వీకరిస్తారు. అభ్యంతరాలు ఏ విధంగా ఇవ్వాలనేది ఆ ప్రిలిమినరీ కీ ఇచ్చినప్పుడు మనకు డీటెయిల్డ్గా ఇస్తారు. అప్పుడు నేను అప్డేటెడ్గా మన ఛానల్లో అప్డేట్ చేస్తా, ఖచ్చితంగా ఛానల్ను ఫాలో అవుతుండండి. ఇక 10th pre final పరీక్షల తేదీలు ఖరారు. తెలంగాణలో 10వ తరగతి ప్రీ ఫైనల్ పరీక్ష తేదీలు ఖరారని ఈ మేరకు గురువారం పాఠశాల విద్యాశాఖ పరీక్షల షెడ్యూల్ను విడుదల చేసింది. ఈ షెడ్యూల్ మీకు పీడిఎఫ్ కావాలంటే మన టెలిగ్రామ్ ఛానల్లో ఉంది. కింద డిస్క్రిప్షన్లో ఈ టెలిగ్రామ్కి సంబంధించిన లింక్ ఇస్తా, అందులో జాయిన్ కాండి. అందులో నుంచి మీరు పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ పీడిఎఫ్ కాదు, దేనికి సంబంధించిన అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ వచ్చినా ఆ ఛానల్లో ఉంటుంది. ఖచ్చితంగా మీరు అందులో జాయిన్ కాండి. మార్చి 6వ తేదీ నుంచి 15వ తేదీ వరకు 10వ తరగతి ప్రీ ఫైనల్ పరీక్షలు జరగనున్నాయి. ప్రతిరోజు మధ్యాహ్నం 1:15 నుంచి సాయంత్రం 4:15 వరకు పరీక్షలు కొనసాగుతాయి. First language, second language, third language, mathematics, social పరీక్షలకు 3 గంటల వ్యవధి కాగా ఫిజిక్స్, బయాలజికల్ సైన్స్ పరీక్షలకు గంటన్నర వ్యవధిలోనే నిర్వహించనున్నారు. తెలంగాణలో 10వ తరగతి వార్షిక పరీక్షలు 2025 మార్చి 21వ తేదీ నుంచి ప్రారంభం కానున్నాయి. మార్చి 21న ప్రథమ పరీక్ష ప్రథమ భాష, మార్చి 22న ద్వితీయ భాష, మార్చి 24న ఇంగ్లీష్, మార్చి 26న మ్యాథ్స్, మార్చి 28న సైన్స్ పార్ట్ 1 ఫిజిక్స్ అది, మార్చి 29న science part 2 biological science, April 2 social, April 3 vocational course paper 1, April 4 vocational paper 2 పరీక్షలు జరగనున్నాయి. ఆయా పరీక్షలు ఉదయం 9:30 నుంచి 12:30 గంటల వరకు నిర్వహిస్తారు. ఫిజిక్స్, బయాలజీ పరీక్షలు మాత్రం 9:30 నుంచి ఉదయం 11 గంటల వరకు జరగనున్నాయి. ఇక ప్రీ ఫైనల్కి సంబంధించిన తేదీలు ఇక్కడ గమనించవచ్చు. మార్చి 6 తారీఖు ఫస్ట్ లాంగ్వేజ్, మార్చి 7 తారీఖు సెకండ్ లాంగ్వేజ్, మార్చి 10 తారీఖు ఇంగ్లీష్, మార్చి 11 మ్యాథమెటిక్స్, మార్చి 12 ఫిజికల్ సైన్స్, మార్చి 13 బయాలజికల్ సైన్స్, మార్చి 15 సోషల్ స్టడీస్. ఈ విధంగా ప్రీ ఫైనల్స్ అయితే కొనసాగనున్నాయి. ఆర్ఆర్బీ దరఖాస్తుల ప్రక్రియ షురు. 32,438 పోస్టుల భర్తీ, చివరి తేదీ ఫిబ్రవరి 22. రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు ప్రకటించిన ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకునే ప్రక్రియ గురువారం మొదలవుతుంది. సెంట్రల్ పే కమిషన్లో పేర్కొన్న లెవెల్ 1 నుంచి లెవెల్ 7 వరకు 32,438 పోస్టుల భర్తీ చేయనుంది. ఆర్ఆర్బీ అధికారిక వెబ్సైట్ ద్వారా కేవలం ఆన్లైన్లో దరఖాస్తులు చేయాల్సి ఉంటుంది. దరఖాస్తు సమర్పణకు చివరి తేదీ ఫిబ్రవరి 22. దరఖాస్తులు ఏమైనా సవరణలు చేసుకోవాలనుకుంటే అందరూ ఫిబ్రవరి 25 నుంచి మార్చి 6 వరకు అవకాశం ఉంటుంది. ఇది ఎడిట్ ఆప్షన్ అన్నట్టు, 25 నుంచి మార్చి 6 తారీఖు వరకు. ఇంకా అప్లికేషన్ చివరి తేదీకి మనకి ఇంకా 1 మంత్ ఉంది. ఫీజును internet banking, debit card, credit card, UPI ద్వారా చెల్లించాల్సి ఉంటుంది. పురుష అభ్యర్థులకు 500 రూపాయల ఫీజు ఉంటుంది. బ్యాంకు రుసుములు మినహాయింపు తర్వాత అందులో 400 వరకు ఆర్ఆర్బీ వాపసు చేస్తుంది. మహిళలు, ట్రాన్స్జెండర్లు, దివ్యాంగులు, మాజీ సైనికులు, SC, ST, OBC, minority, EBC వర్గాల వాళ్ళు 250 రూపాయలు ఫీజు కట్టాలి. 2025 జనవరి 1వ తేదీ నాటికి 18 నుంచి 36 ఏళ్ళ మధ్య ఉంటే వీళ్ళు అప్లికేషన్ చేసుకోవచ్చు.
ప్రొఫెసర్లు లేని వర్సిటీలు. కాకతీయ సహా 7 విశ్వవిద్యాలయాల్లో ప్రొఫెసర్లు నిల్, అసోసియేట్లు సైతం 15%. 11 వర్సిటీలకు 390 ప్రొఫెసర్ పోస్టులు మంజూరు, పనిచేస్తున్నది 174 మంది. అసిస్టెంట్ ప్రొఫెసర్లు కూడా 30%. తెలంగాణ రాష్ట్రంలో రెండవ పురాతన విశ్వవిద్యాలయంగా కొనసాగుతున్న కాకతీయ విశ్వవిద్యాలయంలో ప్రస్తుతం ఒక్క ప్రొఫెసర్ కూడా లేరు. 1976లో ఏర్పాటైన యూనివర్సిటీకి 55 మంది ప్రొఫెసర్ పోస్టులు మంజూరు కాగా ప్రస్తుతం ఒక్క ప్రొఫెసర్ కూడా లేడు. అసోసియేట్ ప్రొఫెసర్ల విషయంలోనూ అదే పరిస్థితి నెలకొంది. వర్సిటీకి 96 అసోసియేట్ ప్రొఫెసర్ పోస్టులు మంజూరు చేయగా ఇప్పుడు కేవలం ఇద్దరు మాత్రమే. మిగిలిన 94 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. రాష్ట్రంలో ఉన్న కేయూలో కాకుండా మరో 6 వర్సిటీలో కూడా ఒక్క ప్రొఫెసర్ కూడా లేని పరిస్థితి ప్రస్తుతం తెలంగాణలో కొనసాగుతుంది. రాష్ట్రంలో ఉన్న 11 రాష్ట్ర విశ్వవిద్యాలయాల్లో 7 యూనివర్సిటీల్లో ఒక్క ప్రొఫెసర్ కూడా కొనసాగుతలేరు. Kakatiya varsity, Mahatma Gandhi, Satavahana, Palamuru, Telugu university, doctor BR Ambedkar యూనివర్సిటీతో పాటు బాసరలోని Rajiv Gandhi varsity of knowledge technology RGUKT మంజూరైన ప్రొఫెసర్ పోస్టుల్లో ప్రస్తుతం ఒక్క ప్రొఫెసర్ కూడా లేరు. ప్రొఫెసర్ పోస్టులతో పాటు అసోసియేట్ ప్రొఫెసర్లు కూడా సైతం ఖాళీగానే ఉంటున్నాయి. రాష్ట్రంలోని యూనివర్సిటీలకి మంజూరుకి అసోసియేట్ ప్రొఫెసర్లు పోస్టులో కేవలం 15% మంది కొనసాగుతారు. అసిస్టెంట్ ప్రొఫెసర్ల విషయంలో ఇది కాస్త 35% వరకు ఉంది. రాష్ట్రంలో 11 వర్సిటీల్లో 390 ప్రొఫెసర్ పోస్టులు మంజూరు కాగా 174 మంది పనిచేస్తారు. మరో 216 ఖాళీ ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం. వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you.